ఈ టేస్టీ డిష్ మీరు కూడా చేసేసుకొని హ్యాపీగా తినేసేయండి అనమాట. Simple recipe and lots of ingredients ఏమీ లేవు, చాలా ఈజీగా చేసుకునేయచ్చు అండ్ టేస్టీ టేస్టీగా బాగుంటుందన్నమాట. ఏంటి అనుకుంటున్నారా? వంకాయ పెరుగు పచ్చడి చాలా చాలా బాగుంటుంది. సో ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ ఆనియన్స్ తరిగి పెట్టుకునేసి అండ్ ఇలా వంకాయని చాలా స్లైసెస్గా, సన్నటి స్లైసెస్గా కట్ చేసుకోవాలి. సో నేను చూపించిన విధంగా ఇంకా సన్నగా వీలైతే సన్నగా స్లైసెస్ కట్ చేసుకొని ఆయిల్ పోసుకొని ఆ పీసెస్కి సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం పసుపు, దాని తర్వాత మనకి కారం ఎంతైతే మీకు స్పైస్ లెవెల్స్ ఉంటుందో దాన్ని బట్టి వేసేసుకొని మంచిగా మొత్తం కలిపేసుకోవాలన్నమాట. వీలైతే మీకు నచ్చితే నిమ్మకాయ దబ్బ వేసుకోండి, లేకపోతే లేదు. నాకైతే ఇది సరిపోతుంది అనిపిస్తుంది, ఎందుకంటే పెరుగులో వేసుకుంటాం కాబట్టి. సో మోస్ట్లీ లెమన్ వేసుకోని అవసరం లేదు. కొంచెం ఆయిల్, ఉప్పు, పసుపు, కారం వేసేసుకొని బాగా అన్ని స్లైసెస్కి, ఈ వంకాయ స్లైసెస్కి మొత్తం అంటేలాగా పుయ్యాలన్నమాట. బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇదైతే ఇంపార్టెంట్. సో ఇలా ఫ్రీగా మంచిగా ఊరనివ్వాలన్నమాట. మామూలుగా ఏం చేస్తామంటే మనం వంకాయ కట్ చేసుకున్న వెంటనే నీళ్ళల్లో వేసేస్తాం, ఎందుకంటే అది నల్లగా మారిపోకూడదని చేసేంత వరకు. దీనికైతే ఇలా పట్టించి వదిలేసి కొంతసేపు పాన్లో మొత్తం అన్నీ మంచిగా ఒక సైడ్ ఫ్రై అవ్వనిచ్చి ఇంకో సైడ్ ఫ్రై చేసుకోవాలి. సో ఇలా మంచిగా అవ్వాలన్నమాట. సో ఆయిల్ దీనికి కూడా కొంచెం వేసుకొని రోస్ట్ చేసుకుంటానన్నా చేసుకోండి, లేదు అట్లే అయినా సరే వాడిపోతుంది. మెయిన్ ఏంటంటే ఎక్కువ ఆయిల్ వేసుకున్నారనుకో కలుపుకునేటప్పుడు, ఇక్కడ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు పాన్లో ఫ్రై చేసేటప్పుడు. ఓకే, ఇది వన్ ఆఫ్ the tip. దాని తర్వాత ఇప్పుడు కొంచెం పోపు ఆయిల్, కొంచెం చిటికెడు పసుపు అండ్ జీరా వేసుకునేసి ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని బాగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. వంకాయ బాగా రోస్ట్ అయ్యేంత వరకు మనం ఈ మిశ్రమాన్ని చేసుకుంటే బెస్ట్ అనమాట. సో ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వనివ్వాలి. లేదు కొంచెం 70% ఫ్రై అయినా చాలు, ఎందుకంటే మనకి టేస్ట్ బాగుంటుంది అనమాట. సో పెరుగు పచ్చళ్ళకి ఇలా చేసుకుంటే కూడా బాగుంటుంది. లేదు మంచిగా రోస్ట్ చేసుకొని చేసుకుంటా అంటే మరీ రోస్ట్ అవ్వనీయకండి, 70% రోస్ట్ అయితేనే ఆ టేస్ట్ బాగుంటుంది అనమాట. సో ఇది వన్ ఆఫ్ the చిట్కా. సో రెండు చిట్కాలు చెప్పడం జరిగింది కదా. మెయిన్ ఈ ఏదైతే వంకాయ ఉంటుందో ఆ వంకాయ ఫ్రై అయ్యేటప్పుడు ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకొని మెత్తగా ఫ్రై అవ్వనిచ్చేంత వరకు ఉంచాలి. ఆనియన్ ఇలా 70% రోస్ట్ అవ్వనివ్వాలి. ఈ రెండు మస్ట్ అనమాట, గుర్తుపెట్టుకోండి. 70% మాత్రమే ఆనియన్ రోస్ట్ అవ్వాలి అండ్ వంకాయ మెత్తగా రోస్ట్ అవ్వాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. ఇంకా మళ్ళీ దాన్ని డైరెక్ట్గా పెరుగు పచ్చళ్ళలో వేసేయడమే. సో అందుకు కొంచెం కాన్సన్ట్రేట్ చేయండి. ఇప్పుడు మనం పెరుగు మిశ్రమాన్ని తీసుకోవాలి. ఈ పెరుగు మిశ్రమంలో ఏం చేస్తామంటే పెరుగును ఫస్ట్ బాగా గడ్డలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. కొంచెం టైం పట్టినా పర్లేదు, ఏ డిస్టర్బెన్సెస్ లేకుండా, లంప్స్ లేకుండా, ఎయిర్ లేకుండా మంచిగా బాగా కలుపుకోవాలి. అండ్ ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు మనం రోస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, బాగా వాడిన వంకాయ పీసెస్ దీంట్లో వేయాల్సి వస్తుంది. ఫస్ట్ అయితే మనం ఆనియన్స్ అయితే రోస్ట్ అయిపోయాయి కాబట్టి పెరుగును బాగా గడ్డలు లేకుండా మంచిగా కలిపేసుకొని దీనికి తగినంత ఉప్పు వేసుకునేసి ఆ ఆనియన్స్ ఏవేవైతే రోస్ట్ అయినాయో దాన్ని వేసుకొని కలపాలి. ఫస్ట్ చూసారు కదా, ఇట్లా బుడ్డలు బుడ్డలు బురగలు బురగలుగా మంచిగా బాగా చిలకొట్టాలన్నమాట. అలా వేసుకునేసి దాని తర్వాత మనం ఆనియన్స్ వేసుకునేసి బాగా కలుపుకోవాలి. మెయిన్ ఇది అనమాట. సో గడ్డలు గడ్డలుగా ఉంటే మీకు టేస్ట్ ఉండదు. ఇది ఎలా రావాలి అంటే చిక్కటి లస్సీ ఎలా వస్తుంది, చిక్కటి మజ్జిగ ఎలా వస్తుంది, అలా రావాలి. సో ఇది అనదర్ టిప్ అనమాట. సో రోస్ట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకున్నాక ఈ వంకాయలు బాగా ఫ్రై అయ్యాలి. అయిపోయినాయి మోస్ట్లీ. సో ఇలా ఫ్రై అయినవి మంచిగా రెండు పక్కల ఫ్రై చేసేసిన తర్వాత ఆనియన్స్ వేసి ఆల్రెడీ ఊరుతూ ఉంటుంది కదా, ఆ మిశ్రమంలో ఒక్కొక్క పీసెస్ని డిప్ చేసుకోవాలి. సో ఇలా మంచిగా అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా వేసేసుకొని ఒక్కొక్కటి ముంచుతూ పెరుగువడ ఎలాగైతే ఉంటుందో అదే రకంగా అనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే వంకాయ నచ్చని వాళ్ళు, వంకాయ తినని వాళ్ళు జస్ట్ ఇప్పుడు వంకాయ స్కిప్ చేసేసి ఈ ఆనియన్స్ ఏదైతే రోస్ట్ చేసుకున్నామో ఆనియన్స్కి సరిపడా సాల్ట్ ఫస్ట్ ఫ్రై అయ్యేటప్పుడు వేస్తాము. దాని తర్వాత పెరుగుకు సరిపడా సాల్ట్ అప్పుడే వేసేసి మంచిగా రోస్ట్ చేసుకొని ఏదైతే ఈ ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయో దీంట్లో వేసేసుకొని బాగా కలిపేసుకొని కూడా తినేయచ్చు. రెడీ టు ఈట్, సూపర్గా ఉంటుంది. అలా కాకుండా వంకాయ నచ్చిన వాళ్ళు, వంకాయని ట్రై చేయాలనుకునే వాళ్ళు ఇలా వంకాయ బాగా మగ్గనిచ్చిన తర్వాత ఇలా వేసేసుకొని ఆ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఇలా మొత్తం మిక్స్ చేసుకొని అది బాగా మునిగేలాగా వేసుకోవాలన్నమాట. ఇలా హాఫ్ హాఫ్గా కాకుండా మొత్తం మునిగేలా వేసుకోవాలి. సో మీరు ఎలా తీసుకోవాలంటే పెరుగు కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకోండి. అప్పుడే మనకి ఈ నేను ఎన్ని వంకాయలు తీసుకున్నానంటే పెద్ద వంకాయ ఒకటి తీసుకున్నాను. అదే చిన్నదైతే మీడియం వంకాయ అయితే ఒక మన అరచేయి అంత వంకాయ అయితే 2 తీసుకోవాలి. అండ్ సన్న స్లైసెస్గా కట్ చేసుకొని ఇలా పెరుగు బాగా ఒక గిన్నెలో అట్లీస్ట్ కాలు భాగం కంటే కొంచెం ఎక్కువగా అంటే 30% అన్నా ఉంటే నీకు బాగా మునుగుతుంది అండ్ అది మంచిగా ఊరుతుంది అనమాట. అండ్ ఇది మోస్ట్లీ తినేవాళ్ళు ఎలా ప్రిఫర్ చెయ్యాలి అంటే వెంటనే తింటే ఇది టేస్ట్ బాగుండదు. ఎందుకంటే దీని యొక్క రుచి ఇంకా కమ్మదనం తెలియాలి అని అంటే నువ్వు బాగా ఊరనిచ్చిన తర్వాతనే తినాలి. లేదు మేము గబగబా హడావిడిగా చేసేసుకొని కక్కుర్తిగా తినేస్తాం అంటే ఆ టేస్ట్ రాదు. చేపల పులుసు నెక్స్ట్ డేకి ఎంత టేస్ట్గా ఉంటుందో సేమ్ వే పెరుగు పులుసు, మజ్జిగ పులుసు అండ్ ఈ వంకాయ మజ్జిగ పులుసు ఎంత టేస్ట్ రావాలి అంటే కొంచెం గ్యాప్ ఇవ్వాలన్నమాట. సో నేనేం చేశానంటే ఎర్లీ మార్నింగ్ చేసేసి ఆఫ్టర్నూన్ 2 o'clock అట్లా తిన్నాను. సో కనీసం 4-5 అవర్స్ ఇది నానిందంటే చాలా బాగుంటుంది. లేదు ఈరోజు చేసి ఈరోజు సాయంత్రం చేసి రేపు పొద్దున్నకి తింటే అద్దరహం అనమాట. ఒక నైట్ అయిన తర్వాత.
సో వంకాయలు, పెరుగు, ఆనియన్స్ ఎంత బాగా ఊరితే అంత టేస్ట్ అనమాట. సో చాలా బాగుంది, చూసారు కదా. సో స్మూత్గా మంచిగా ఆ ఆనియన్స్ మధ్య మధ్యలో తగులుతూ, ఈ వంకాయ మెత్తగా అలా వెళ్ళిపోతూ, పెరుగు సూపర్గా ఉన్నింది. సో చాలా చాలా బాగుంది. సో ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు నోటిఫికేషన్స్ అనేది బెల్ ఐకాన్ అనేది క్లిక్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ఫుడీస్ ఉంటే వాళ్ళకి షేర్ చేయడం మర్చిపోకండి. అండ్ భక్తులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ నా ఛానల్లో చాలా టెంపుల్స్ విజిట్ చేశాను. షిరిడి, శ్రీరంగం ఇలా చాలా ఉన్నాయన్నమాట. Stay tune for more updates and subscribe చేసుకోవడం మర్చిపోకండి.